నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మాకు థియేటర్ కట్టుకున్నాం.
హుహు. ఇప్పుడు మీ ప్రొఫైల్ ఎందుకు చెప్తున్నారు ఇక్కడ? <clears throat>
మీరు ఇన్కమ్ సోర్స్ చెప్తాయి. మా నాకేమి లేదు, రేకుల షెడ్డు, లెట్రిన్ బాత్రూమ్ కూడా లేదు వాటికి, రేకుల షెడ్డు.
హ్మ్.
నేను వెళ్తే పీరియడ్స్లో ఉంటే బాత్రూమ్ వెళ్ళటానికి బాత్రూమ్ లేదు అక్కడ.
హ్మ్.
అలాంటి
అంటే మీ సమ్మతితోనే మ్యారేజ్ జరిగిందిగా?
మేము ఇష్టపడలేదు సార్, అబ్జెక్ట్ చేసాం. రైట్ టైంలో వీళ్ళు లవ్లోకి ఎంటర్ అవ్వాలి
నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఈ కాన్ఫ్లిక్ట్ ఎక్కడ మెయిన్ అనే దానికి మీరు అంటున్నది
కాదు సార్. ఇది ఇప్పుడు ఆడాళ్ళ దగ్గరికి వెళ్ళారంటున్నారు.
హ్మ్.
ఆడాళ్ళ దగ్గరికి పంపించింది నువ్వే. ఇంట్లో పార్టీలు ఇచ్చి నీ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి బాగా నీ మొగుడు నచ్చితే కేసు పెట్టిన విషయంగా ఎక్కడ మీ టీవీల్లో కేసు పెట్టాను పలాందని చెప్పింది.
హ్మ్.
అదే అమ్మాయి ఇంకొక ఇంటర్వ్యూలో నిన్ను వరకట్నం అడిగాడా అబ్బాయిని అడిగాడు ఆయన, నన్ను వరకట్నం అడగలేదు, నన్ను హరాస్ చేయలేదు అంది. మరి ఏం చేశాడు వరకట్నం అని పెట్టాడు కదా, నిన్నేం అడిగాడు?
మీ అబ్బాయి వేరే అమ్మాయితో తిరిగాడు అనే మాట వాస్తవమేనా?
అంటే వాస్తవేనా అంటే నేను ఏమైనా చూశానా, నేను ఏమైనా ఉన్నానా? ఇటు
మీరు అంటున్నారు కదా ఆవిడ కోపం వస్తే సర్వసహజం అని.
ఎవరికైనా వస్తుందన్నా ఆడపిల్లకి. అది ఫస్టే చెప్పా మ్యారేజ్ నేను సార్, నేను మ్యారేజ్ బిఫోరే చెప్పా.
అంటే తిరిగింది మాట వాస్తవం ఏంది?
వాళ్ళిద్దరూ పోటాడుకున్నారా కాపురం చే అంటే దగ్గరుండి డోర్ దగ్గరుండి కాపురం చేస్తాం మీ ఇద్దరం.
అలా కాదు సార్, కా మీరు అంటుంది ఏంటి, వేరే అమ్మాయితో వెళ్ళినప్పుడు ఏ అమ్మాయి కోపం రాదు అని అంటారు.
మరి ఏంటి మీరు చెప్పేది?
అంటే మీ అబ్బాయి వెళ్ళినట్టుగానే.
అది సహజం కదా అది. చుట్టారకం లేదు, అటాచ్మెంట్లు లేవు, మీకు సుఖం లేదు, మాకు సుఖం లేదు, ఇది తయారైపోయింది ఏంట్రా బాబు రిజెక్ట్ చేస్తుంది నిన్ను.
ఈ పదాలన్నీ కూడా మీ కోడలు విన్నదా? మరి ఇంకా
నేను అన్నాను ఒప్పుకుంటున్నాను, మళ్ళీ తిడతా కూడా వీళ్ళిద్దరిని
మీకు ఆ డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత ఏదైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళని ఏమైనా ఒత్తిడికి గురి చేశారా మీరా?
బాగా, చాలా అన్యాయంగా. ఎందుకంటే డబ్బు పోతే ఇంకొక వ్యాపారం చేసి ఇంకొక వ్యాపారం చేసి సంపాదిస్తామండి.
సంపాదించుకోవచ్చు. అవును.
నేను చిన్నప్పటి నుంచి మంచి పేరు కోసం, పరువు కోసం నేను కొన్ని కోట్లు ఖర్చు పెట్టి నా నా లైఫ్ మీ నాకు ఇష్టమైన లీడర్ను, నాకు ప్రాణం అనుకునే లీడర్ను, నేను ప్రేమించే మనిషిను, బాగా పెద్ద మనిషి అనుకున్నవాడును, ఒక రౌడీ బ్యాచ్, ఒక క్రిమినల్ బ్యాచ్ అటాక్ చేసి చంపేద్దాం అనుకుంటే నాకు ఎట్లుంటుంది? నారా చంద్రబాబు నాయుడు గారిని చంపేయటానికి గౌతమి, గౌతమి ఫాదరు, గౌతమి బాబాయ్, అవును ఈఎంఐ కూడా ఉంది, పేరు తీపిచ్చాం మేమే.
ఎవరు మీ మీ వియ్యంకులు ఇప్పుడు ఈ గౌతమి.
ఇది ఎలా నమ్ముతారు సార్ మీరు? ఇప్పుడు ఇంత ఈ ఎలిగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని హతమార్చడానికి నందిగామలో ఎక్కడ ఎక్కడ రాళ్ళు
సార్, వాళ్ళు చేసిన క్రిమినల్ యాక్టివిటీకి అఫీషియల్ అఫీషియల్ ఎవిడెన్స్ ఇదిగో.
ఉమ్. ఉమ్. ఉమ్.